సాయి పల్లవి తన పేరు తెలుగు సినిమా లవర్స్ కి అందరికీ సుపరిచితమే కదా. తన సినిమాలు అంతలా ఇంప్రెస్ చేస్తాయి. మరి ఆచితూచి సినిమాలు ఎంచుకుంటూ తనకంటూ కెరియర్లో ఒక సపరేట్ దారి వేసుకున్న హీరోయిన్లలో సాయి పల్లవి పేరు ముందు వరుసలో ఉంటుంది. గ్లామర్ కు పెద్దగా ప్రాధాన్యం ఇచ్చే పాత్రలు చేయవచ్చు, కోట్ల రూపాయల రెమ్యునరేషన్ తీసుకోవచ్చు. అయినా వాటన్నిటికీ దూరంగా ఉండి తన మనసుకు నచ్చిన కథలకే ఓకే చెబుతూ ముందుకు సాగుతుంది. ఆ నిర్ణయమే ఆమెకు ఒక అద్భుతమైన ఫాలోయింగ్ ను తెచ్చిపెట్టింది. సింపుల్ గా కనిపించినా తెరపై కనిపిస్తే చాలు ఆమె కోసమే సినిమాకి వచ్చేవాళ్ళు చాలా మంది. ప్రస్తుతం సాయి పల్లవి రామాయణ్ సినిమాలో సీతాదేవి పాత్రను పోషిస్తుంది. ఈ పాత్ర కోసం ఆమె తీసుకుంటున్న కేర్ ని చూస్తే ఈ ప్రాజెక్ట్ ఎంత స్పెషల్ గా ఉండబోతుందో అర్థమవుతుంది. ఇదే సమయంలో ఒక హిందీ చిత్రం కూడా విడుదలకు సిద్ధంగా ఉంది. అంతేకాదు, భారతీయ సంగీత చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయిన దిగ్గజ గాయని ఎంఎస్ సుబ్బలక్ష్మి బయోపిక్ లో సాయి పల్లవి టైటిల్ రోల్ చేయబోతుందన్న వార్తలు కూడా గట్టిగానే వినిపిస్తున్నాయి. ఇవన్నీ చూస్తుంటే సాయి పల్లవి కెరియర్ ఎంత డిఫరెంట్ ట్రాక్ లో సాగుతుందో స్పష్టంగా కనిపిస్తుంది. ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు ఆమెకు మరో అనుకోని భారీ అవకాశం వచ్చినట్లు ఇండస్ట్రీలో టాక్ మొదలైంది. అది కూడా పాన్ ఇండియా లెవెల్లో సంచలనం సృష్టించిన ఒక ప్రాజెక్టుకు సంబంధించినదే కావడం విశేషం. ప్రభాస్ నటించిన pan India blockbuster కల్కి two eight nine eight A D cinema గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆ సినిమా సాధించిన విజయం తర్వాత సీక్వెల్ పై అంచనాలు భారీగా పెరిగాయి. అయితే సీక్వెల్ విషయంలో ఒక కీలక మార్పు జరిగింది. ఈ ప్రాజెక్టులో హీరోయిన్ గా నటించిన దీపికా పదుకొనే సీక్వెల్ నుండి తప్పుకున్నట్లు గతేడాది అధికారికంగా ప్రకటించారు. అప్పటి నుండి ఆ పాత్రను ఇప్పుడు ఎవరు చేస్తారు అనే ప్రశ్న ఇండస్ట్రీలో పెద్ద చర్చగా మారింది. ఇప్పుడు వినిపిస్తున్న సమాచారం ప్రకారం దీపికా ప్లేస్ లో ఆ కీలక పాత్రకు సాయి పల్లవి పేరు దాదాపు ఖరారైపోయిందట. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన వచ్చే అవకాశాలు ఉన్నాయని టాక్. ఒకవేళ ఈ వార్తలు నిజమైతే తొలిసారిగా ప్రభాస్ సాయి పల్లవి జోడీ తెరపై కనిపించనుంది. ఇది అభిమానులకు ఒక డ్రీమ్ కాంబినేషన్ లా మారే అవకాశం ఉంది. కల్కి దేవుణ్ణి కడుపులో మోసే పాత్రలో సాయి పల్లవి అబ్బో సూపర్ కదా. ప్రస్తుతం దర్శకుడు నాగ్ అశ్విన్ సీక్వెల్ కు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉన్నాడని, ఈ వేసవి నుండే షూటింగ్ ప్రారంభించే ప్లాన్లో ఉన్నారని వినిపిస్తోంది. స్క్రిప్ట్, క్యారెక్టర్స్ పై చాలా జాగ్రత్తలు తీసుకుంటున్న నాగ్ అశ్విన్ ఈసారి కథను మరింత బలంగా తీసుకెళ్లాలని చూస్తున్నాడట. అయితే ఈ రూమర్స్ ఎంతవరకు నిజమన్నది మాత్రం మూవీ టీం నుండి అధికారిక క్లారిటీ రావాల్సి ఉంది. మరోవైపు చూస్తే ఈ పాత్రకు సాయి పల్లవి కాకుండా వేరే ఆప్షన్లు పెద్దగా కనిపించకపోవడమే ఈ వార్తలకు బలం చేకూరుస్తుంది. ముఖ్యంగా తెలుగులో సుమతి లాంటి పాత్రను న్యాచురల్ గా, గ్లామర్ కు దూరంగా, ఎమోషన్తో నిండుగా పోషించగల హీరోయిన్లు ప్రస్తుతం చాలా తక్కువ.
బాలీవుడ్ నుండి ఆలియా భట్ లాంటి ఒకరిద్దరి పేర్లు పరిశీలించొచ్చు గానీ కల్కి టీం మాత్రం చివరకు సాయి పల్లవి వైపే మొగ్గు చూపిందన్న అభిప్రాయం వినిపిస్తోంది. నిజానికి ఈ పాత్రకు సాయి పల్లవి లాంటి నటనే కరెక్ట్ ఫిట్ అవుతుందనే మాట ప్రేక్షకుల నుండి కూడా వస్తుంది. పాత్రలో మునిగిపోయే ఆమె నటన, సహజమైన ఎక్స్ప్రెషన్స్, భావోద్వేగాలకు ఇచ్చే ప్రాధాన్యం ఇవన్నీ కలిసొస్తే కల్కి సీక్వెల్లో ఆమె పాత్ర మరింత గుర్తుండిపోయేలా మారే అవకాశం ఉంది. ఇప్పుడు చూడాల్సింది ఒకటే, ఈ పుకార్లకు మూవీ టీం ఎప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇస్తుందన్నది.